ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘరావు గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకొని ఈరోజు కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. మరి మనం పంచ దుఃఖాల గురించి తెలుసుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు ఆ పంచ దుఃఖాలలో అభినివేశ దుఃఖము. మరి అభినివేశ అంటే ప్రాణాన్ని కోల్పోతాననే భయం, ఈ శరీరం పైన మమకారం, అభినివేశ దుఃఖం అంటే. అయితే అజ్ఞాని అయిన మానవుడు ఈ శరీరం నేను అనుకుని మరణం అంటే ఎంతో భయపడుతుంటాడు. శరీరం నేను అనుకునే ప్రతి ఒక్కరూ మరణానికి భయపడతారు. అయితే ఇక్కడ మరి ఆ శరీరంపై ఎవరికైతే ఎక్కువ మమకారం ఉంటుందో అలాంటి వాళ్ళు మరణానికి భయపడతారు. వాళ్లకు ఎన్ని విధాలుగా మనం ధైర్యం చెప్పినా వాళ్ళు ధైర్యాన్ని పొందలేరు, ఎప్పుడు భయపడుతూనే ఉంటారు. మరి ప్రపంచంలో అతి వింత అయినది ఏదైనా ఉంది అంటే, మరి ఈ ప్రపంచంలో ఎంతోమంది చనిపోవడం మనం చూస్తాం కదా, చనిపోవడం సహజమే అని కూడా మనకు తెలుసు. కానీ మనం మాత్రం శాశ్వతంగా ఉంటాము అని మనం అనుకుంటాం. ఒకసారి యక్షు యక్షుడు ధర్మరాజుని ఒక ప్రశ్న వేశాడంట. ధర్మరాజుని యక్షుడు ఒక ప్రశ్న వేశాడంట. ఏంటి అంటే, ఈ ప్రపంచంలో అతి విచిత్రమైంది ఏంది అని అడిగితే అప్పుడు ధర్మరాజు చెప్తాడంట. ఏమని చెప్తాడంటే, మానవుడు తన చుట్టూ ఉన్న వాళ్ళంతా చనిపోవడం చూస్తాడు, అది సహజమని తెలుసుకుంటాడు. కానీ తాను మాత్రం అలాగే ఉంటాను అనుకుంటాడు. అదే విచిత్రమైంది, ఇంకంతకంటే ఇంకేమీ ఈ ప్రపంచంలో లేదు. మరి అంతే కదా, మనం ఎంతో మందిని చూస్తున్నాం మరణించిన వారిని. నేను కూడా ఏదో ఒక రోజు ఈ భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోతాను అనే విషయం కూడా మనకు తెలుసు. కానీ మళ్ళీ భయం. ఈ భయం ఎలా ఉంటుందంటే, నేను దేహం అనుకుంటే వస్తుంది.
మరణాన్ని ఎవరు భయపడతారంటే ఈ దేహం నేను అనుకుంటే వాళ్ళకు మరణ భయం ఉంటుంది. మరి ఈ భయం ఆత్మ విద్య గనక నేర్చుకుంటే ఇంకా మనకు ఆ భయం ఉండదు. ఎందుకు ఉండదు మరి అప్పుడు భయము అంటే, ఆత్మ విద్య నేర్చుకున్న వాళ్ళకు ఒక విషయం తెలుసు, నేను దేహం కాదు ఆత్మను. మరి ఈ ఆత్మ ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి మనం ఈ భూమి మీద జన్మ తీసుకోవడ తీసుకొని వచ్చాం, అనుభవాలు పొందడానికి వచ్చాం అనే విషయం ఎప్పుడైతే తెలుస్తుందో, ఎవరికి తెలుస్తుంది? ఆత్మ విద్య తెలుసుకున్న వారికి. మరి కాబట్టి ఈ అనుభవాలు పాఠాలు నేర్చుకునేది అయిపోతే ఈ శరీరాన్ని నేను వదిలిపెట్టి వెళ్ళిపోతాను అనే విషయం ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకి ఇంకా మరణ భయం ఉండదు. మరి ఆత్మవిద్య తెలుసుకోనంత వరకు ఈ మరణ భయం ఉంటుంది. ఇది అభినివేశ దుఃఖం అంటే. అయితే దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పు. ఒకసారంట ఒక సన్యాసి ఏం చేస్తుంటాడంట, నదిలో పడవలో ప్రయాణం చేస్తుంటాడంట. మరి అతను ఎన్నో సంవత్సరాలు ధ్యానం చేసి ఆత్మవిద్యను, నేను దేహం కాదు ఆత్మను అనే విషయం తెలుసుకున్నాడట. మరి తను తన శిష్యులతో పాటు ఆ నదిలో పడవలో ప్రయాణిస్తుంటాడట. అలా ప్రయాణిస్తున్న తరుణంలో మధ్య నడి నది మధ్యలో వెళ్ళిన తర్వాత విపరీతమైన గాలులు వచ్చాయంట. గాలులు వచ్చి అసలు ఇంకా పడవ మునిగిపోతుందా ఏమో అనే భయంకరమైన పరిస్థితి ఏర్పడిందంట. అప్పుడు ఆ సన్యాసి అయ్యో నేను చచ్చిపోతాను అని చెప్పేసి గట్టిగా అరిచిందంట. అరిస్తే అప్పుడు గురువులు శిష్యులు ఎంతో ఆశ్చర్యపోతారంట. ఆశ్చర్యపోయి అడుగుతారంట గురువు గారిని, గురువుగారు మీరు మీరు ఆత్మానుభవం పొందారు కదా, మరి ఎందుకు అరిచారు ఇప్పుడు అని వెంటనే శిష్యులు ప్రశ్నిస్తారంట. అప్పుడు గురువు కొద్దిసేపు మౌనంగా ఉంటాడంట. ఉండి నవ్వుతూ ఇదే అభినివేశం అన్నాడట. అభినివేశం అంటే శరీరం మీద మమకారం, ప్రాణం పోతుందేమోనని భయం. అయితే ఇక్కడ జ్ఞానం ఉన్న, అనుభవం ఉన్న ఈ శరీరాన్ని కాపాడుకోవాలనే సహజ స్వభావం చివరి వరకు ఉంటుంది. ఇది పూర్వజన్మ సంస్కారాల వల్ల మన లోపల దాగి ఉంటుంది. కాబట్టి ఎవరికైనా సరే ఆ శరీరాన్ని కోల్పోతున్నామంటే ఎంతో భయపడతాం. అసలు మనం మన రోజువారీ జీవితంలో చూస్తుంటే ఏదైనా ఏమంటారు, ఛార్జింగ్ పెట్టడానికి పోయినా, కరెంటు పనులు జరిగినా, సెల్ ఛార్జింగ్ పెట్టి మాట్లాడినా వెంటనే ఏం చెప్తాం మనం? జాగ్రత్త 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 అని చెప్తాం. ఎందుకు జాగ్రత్త? ఎక్కడ మన ప్రాణానికి ఏమైతుందేమోనని భయం కదా. చాకుతో కోస్తున్నా సరే జాగ్రత్త అంటాం. రోడ్డు మీద ఎక్కడైనా ప్రయాణం చేస్తున్నాం, చేసినప్పుడు మనకి ఎన్నో ఎదుటంగా వెహికల్స్ అడ్డం వస్తుంటాయి. వెంటనే మనం జాగ్రత్త పెడతామా లేదా? అసలు మన పిల్లలకు చెప్తాం, మన పిల్లలకెందుకు, మనము జాగ్రత్తగా మన భర్తకు కానీ మన ఇంట్లో వాళ్ళు ఎవరు బయటికి వెళ్ళినా బయటికి వెళ్తున్నావు జాగ్రత్త, అటు ఇటు చూసి రోడ్డు దాటు, రోడ్డు దాటేటప్పుడు జాగ్రత్తగా ఉండు, ఎన్నో రకాలుగా మనం సందేశాలను వాళ్ళకు ఇస్తుంటాం. ఎందుకు అంటే ఈ శరీరం మీద ఉన్నటువంటి మమకారం. ఎప్పుడో ఒకసారి పోయేదే కదా అని అనుకుంటామా ఎవరమైనా? ఎప్పుడూ ఆ మాట అనుకోం. ఉండాలి ఉండాలి, ఎన్ని రోజులున్నా ఈ భూమి మీద ఉండాలి. మరి ఇప్పుడు ఎన్నో రకాలుగా బాధలు పడుతున్నాం, కష్టాలు పడుతున్నాం, సమస్యల్ని ఎదుర్కొంటున్నాం అంటాం. ఇంట్లో మన భర్తనో లేదా మామనో లేదా మనమో ఎవరమైనా సరే అనారోగ్యానికి గురి అవుతే ఏమంటాం? అబ్బా చాత కాకుండా సరే తిరగకుండా సరే అలా మంచం మీద పడుకొని ఉంటే చాలు, నా ముత్తైదతనం ఇలాగే ఉంటుంది, నేను ఎక్కడికైనా పోవడానికైనా చేయడానికైనా బాగుంటుంది అని మనం ఎన్ని రకాలుగా ఈ శరీరం మీద భ్రాంతితో అనుకుంటూ ఉంటాం. పోతే పోనీలే అని ఎప్పుడూ మనము అనుకోం. మరి అదేవిధంగా మహాభారతంలో భీష్ముడు కూడా ఏం చేశాడు? మరి యుద్ధంలో అర్జునుడు వేసినటువంటి బాణాలు తగులుతాయి కదా, మరి ఆ బాణాలపైనే అతడు ఎన్నో రోజులు పడుకొని ఉంటాడు. మరి తనకున్నటువంటి ఒక గొప్ప వరం ఏంటి అంటే ఇచ్ఛామరణం పొందడం. ఎప్పుడైనా చనిపోవచ్చు కదా, అంతగానం బాధపడాల్సిన అవసరం లేదు ఆయనకు. ఆ శరీరాన్ని అంత బాధ పెట్టుకుంటూ రక్తాలు కారుకుంటూ బాధపడుకుంటూ ఉండాల్సిన అవసరం లేదు. కానీ ఆయన ఏం చేశాడు? ఉత్తరాయణ కాలం కోసం ఎదురు చూశాడు కదా. ఎందుకు అంటే ఉత్తరాయణ కాలం కోసం ఎందుకు చూశాడు? నేను మోక్షాన్ని పొందాలి, సరే, నువ్వు మోక్షాన్ని పొందాలి, కానీ ఇక్కడ నీవు ఆ శరీరం పైన ఆ భ్రాంతిని వదలలేదు, ఆ జీవిత ఆ అభినివేశం అనేది వదలలేదు. జ్ఞాని అయినా సరే అతడు మరి ఎంతో జ్ఞానవంతుడు, కానీ ఆ శరీరం పైన మమకారాన్ని వదలలేదు కదా. మరి ఈ అభినివేశం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. మరి ఇక్కడ మార్కండేయ మహర్షి, ఇతను కూడా చిన్న వయస్సులోనే మరణించాల్సి ఉంది మార్కండేయ మహర్షి. కానీ యమధర్మరాజు వచ్చినప్పుడు ఏం చేసిండు ఆయన? ఆ శివలింగాన్ని ఆలింగనం చేసుకున్నాడు, గట్టిగా పట్టుకున్నాడు. మరణం తప్పదని తెలుసు, కానీ శివుణ్ణి ఆశ్రయించి మరణం నుంచి తప్పించుకోవాలని అతడు మార్కండేయ మహర్షి ప్రయత్నించాడు. ఎందుకు? ఆ ప్రాణాన్ని నిలుపుకోవాలనేటువంటి పట్టుదల కూడా ఇక్కడ అభినివేశమే. ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే, ప్రాణాన్ని కోల్పోతాను అనే భయము, శరీరం పైన మమకారం, ఈ రెండు సహజమే. ఎంత జ్ఞాని అయినా ఎంత మహర్షి అయినా. మరి భీష్ముడు లాంటి జ్ఞాని, మార్కండేయ లాంటి మహర్షి కూడా ఈ జీవితం మీద ఆ పట్టును వాళ్ళు వదల్లేదు. ఎందుకు అంటే ఆ శరీరం పైనటువంటి మమకారం అంతే, అంతకు తప్ప ఇంకేమీ లేదు. కానీ ఎంతో ధ్యాన సాధన చేసి జ్ఞానాన్ని సంపాదించి ఎంతో గొప్ప స్థితికి వెళ్తేనే కానీ మరి ఈ అభినివేశ దుఃఖము ఉండదు. ఇది సాధించాలంటే చాలా చాలా కష్టమైన పని. ఇప్పుడు మనందరం కూడా ధ్యానం చేస్తున్నాం, అంటున్నాం నేను దేహం కాదు ఆత్మ అని చెప్తున్నా కదా. కానీ ఎవరైనా పోతే అప్పుడే మన మనసు ఒక రకమైనటువంటి బాధకు గురి అవుతుంది. ఎవరికైనా ఏదైనా అయ్యిందంటే అయ్యో అనేస్తున్నాం వెంటనే. ఎందుకంటే అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అది అలవాట్లో పొరపాట, శరీరంపై మమకారమా అనేది మనకు మనం చెక్ చేసుకోవాలి, అంతే కదా. మరి ఇన్ని తెలుసుకుంటున్నాం, మరి ఈ శరీరం పైన మనం కూడా మమకారాన్ని తగ్గించుకోవాలి. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నేను వచ్చిన పని అయిపోయిందంటే నేను వెళ్ళిపోతాను అంటాం. రే కొంచెం ముందు హాస్పిటల్ తీసుకెళ్ళింటే బాగుంటుండే, దక్కుతుండేనేమో అంటాం. కానీ మనకు ఇక్కడ భూమి పైన ఏదైనా పని చేసేది ఉంటే మన వల్ల మనం తప్పకుండా బ్రతికి ఉంటాం, ఉండకుండా ఏమీ ఉండం. చూడు, మరి రెండు వేల ఎనిమిది తొమ్ రెండు వేల ఏడు ఎనిమిది ఆ ప్రాంతంలో నేను అనారోగ్యానికి గురైనప్పుడు ఎంతో సఫర్ అయ్యాను. అయ్యి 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 విసుగొచ్చేసింది నాకు. మూడున్నర సంవత్సరాలు ఒక పోరాటం లాగానే పోరాడాను. పోరాడిన తర్వాత మరి నేను అనుకున్నాను, నేను నా వల్ల ఈ భూమిపైన ఎవరికైనా ఏదైనా అవసరం ఉంది అంటే నన్ను ఉంచు, లేదంటే నీ దగ్గరికి తీసుకో అని ఎన్నోసార్లు అనుకున్న రోజులు నేను నా చాలా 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 రోజులు ఉన్నాయి, చాలా చాలా సార్లు ఉన్నాయి. అసలు ఆ విషయం కనుక నాకు గుర్తొస్తే మొత్తం ఇట్లా వెంట్రుకలన్నీ నిక్కొడుచుకుంటాయి. అసలు నేనేనా, ఎంత ధైర్యం, మరి నాకు అప్పుడు ఆత్మజ్ఞానము లేదు, ధ్యానము లేదు, అసలు ఏమీ లేదు నాకు. ఆ బాధను భరించలేక అనుకున్న పరిస్థితులు అంతే తప్ప నాకు ఇంత జ్ఞానం కూడా లేదు. ఆ ఒకే ఒక్కటి కోరుకుంటుంటే మరి మరి నాతోన ఈ ధ్యాన జ్ఞానం అనే పని ఉంది కాబట్టే ఆ భగవంతుడు నన్ను ఇంక ఈ భూమి మీద ఉంచాడు అనేది నాకు ఇప్పుడిప్పుడు అర్థం అవుతుంది. మరి అందుకే నేను నా చివరి శ్వాస వరకు ఈ ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందరికీ అందచేయాలి. మరి పత్రిగారి శిష్యురాలైన మరి తటవర్తి దంపతుల శిష్యురాలైన నేను ప్రతి క్షణం ఈ లోక కళ్యాణం కోసం వినియోగిస్తాను అని చెప్పేసి నాకు నేనుగా మాట ఇచ్చుకుంటున్నాను. ఇది ఎవరి కోసమో ఇచ్చే మాట కాదు, నాకు నా కోసం, నేను నా ఆత్మ ఉద్ధరణ కోసం నేను ఇచ్చుకున్నటువంటి మాట. మరి ఈ అభినివేశ దుఃఖం నుంచి మనందరము కూడా బయటపడాలని కోరుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరందరం ధ్యానంలో కూర్చుందాం ఒక రెండు నిమిషాలు.